Fish fry ఎప్పుడులా కాకుండా కొంచెం మసాలా మార్చి ఎంతో టేస్టీగా యూనిక్గా చేయాలి అని ఎలా అని చూస్తున్నారా? సో ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం కొత్తిమీర, 2 లేదా 3 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం, 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయ, సగం ఉల్లిపాయ, పసుపు, ధనియాల పొడి అండ్ నల్ల మిరియాలు, కారం మీకు తగినంత వేసుకోండి. తర్వాత వేయించిన జీలకర్ర పొడి. ఇవి బాగా మిక్సీ పట్టి మనం కడిగి పెట్టుకునే చేప ముక్కలకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే తగినంత ఉప్పు అండ్ 2 టీ స్పూన్ల వరకు నూనె వేయండి. వేసి బాగా మ్యారినేట్ చేసుకోండి. మ్యారినేట్ చేసి ఒక అరగంట సేపు వదిలేయండి. వదిలేసిన తర్వాత మనం డీప్ ఫ్రై కాకుండా ఇలా షాలో ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది చాలా క్రిస్పీగా లోపలంతా వేగి చాలా బాగుంటుంది. సో నేనైతే పర్టికులర్గా షాలో ఫ్రైనే నేను ప్రిఫర్ చేస్తాను. చూడండి, గోల్డెన్ బ్రౌన్లో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఉల్లిపాయతో సర్వ్ చేసుకోండి, స్టార్టర్ లాగా కూడా మీరు తినేయచ్చు. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు ఇంకా ఇలానే కంటిన్యూ చేస్తారు. I promise you, అంత బాగుంటుంది. Thanks for watching. Like, share and subscribe. Bye bye.